ఏప్రిల్ 22 పహల్గాంలోని అమాయక ప్రజలపై జరిగిన ఉగ్రదాడి దేశాన్ని కలిచివేసింది. 26 మంది బలైపోయారు. దాన్ని మరిచిపోలేరు భారత సైన్యం. ఒక్కసారిగా మే 7 అర్ధరాత్రి 1:44 గంటలకు ఆకాశం చీల్చుకుంటూ పోయిన మిస్సైళ్లతో మొదలైంది ఆపరేషన్ సిందూర్. భద్రతా బలగాలు లక్ష్యంగా చేసుకున్నాయి బహావల్పూర్, మురిద్కే, కొట్లీ, బిలాల్ క్యాంప్ లాంటి ఉగ్రవాద గూళ్లు. ఈ దాడుల్లో ప్రబలమైన ఉగ్రసంస్థలు జైషే మహమ్మద్, లష్కరే తోయిబా, హిజ్బుల్ ముజాహిద్దీన్ భారీ నష్టాన్ని చవిచూశాయి. మూడు దళాలు కలిసి దేశం కోసం ప్రతీకారంగా చేసిన ఓ సింహపుంగవ చర్య. దీని పేరు సిందూర్. ఇది కేవలం ఆపరేషన్ కాదు, దేశమాత కోసం వేసిన రక్తసాక్షి సింధూరం. ఈ దేశం కోసం మీరు గర్వపడితే ఓ లైకు, ఓ షేర్ తప్పక చేయండి. మన సైన్యానికి మీ గుండెతో ఇచ్చే సెల్యూట్ కామెంట్ రూపంలో చూపించండి. జై హింద్.